ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలపై చర్యలు తీసుకోవాలని జేఎన్టీయూ విశ్వవిద్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టిన ఐక్య విద్యార్థి సంఘం నేతలు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని చిన్మయి నగర్ వద్ద ఉన్న ప్రభుత్వ జేఎన్టీయూ విశ్వవిద్యాలయం వద్ద PDSU, AISA, AIFDS తదితర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలపై చర్యలు తీసుకోవాలని ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
వెంటనే విద్యార్థి మరణానికి కారణమైనటువంటి ఎస్ఆర్ఐటి కళాశాలపై వెంటనే విద్యార్థి మరణానికి కారణమైనటువంటి ఎస్ఆర్ఐటి కళాశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎస్ఆర్ఐటి కళాశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎస్ఆర్ఐటి కళాశాలపై వెంటనే విద్యార్థి మరణంపై నిజ నిర్ధారణ చేయాలి. వెంటనే ఎస్ఆర్ఐటి కళాశాలలో ఆత్మహత్య చేసుకున్నటువంటి విద్యార్థిని మరణంపై నిజ నిర్ధారణ చేయాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎస్ఆర్ఐటి కళాశాలపై వెంటనే విద్యార్థికి
ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి వీరేంద్ర ప్రసాద్, ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యవర్గ సభ్యుడు భీమయ్య, ఏఐఎఫ్డిఎస్ సిద్ధు తదితరులు మాట్లాడుతూ వారం రోజుల క్రితం ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థి మరణంపై నిగ్గీ తేల్చారన్నారు. జేఎన్టీయూ రిజిస్టర్కు వినతి పత్రం ఇచ్చినా ఇంతవరకు ఆ కళాశాలపై ఎలాంటి కమిటీ వేయకపోగా విద్యార్థిని మరణానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోలేదన్నారు. ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలలో చోటు చేసుకుంటున్న విద్యార్థి మరణాలపై జేఎన్టీయూ విశ్వవిద్యాలయం అధికారులు విచారణ చేపట్టి అందుకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా ఇంజనీరింగ్ కళాశాలపై చర్యలు తీసుకోవాలని, ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలలో అధిక ఫీజులను వసూలు అరికట్టాలని, వీటన్నింటిపైన చర్యలు తీసుకోకుంటే రానున్న రోజుల్లో పోరాటాలు చేసేందుకు కూడా వెనుకాడబోమని విద్యార్థి సంఘం నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా నాయకులు మహేంద్ర, ఇతర నాయకులు లోకేష్, ప్రణయ్, ప్రతాప్, శివ, తేజ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు జేఎన్టీయూ వీసీ పరిపాలనా భవనం ముందు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. వారం క్రితం ఎస్ఆర్ఐటి కళాశాలలో మూడో సంవత్సరం బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థిని ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ అమ్మాయి ఎందుకు ఆత్మహత్య చేసుకుందో నిజాలు ఇంతవరకు పోలీసు వారు కానీ ప్రభుత్వం కానీ వెల్లడించకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అంటే ఈ ప్రభుత్వం మేము విద్యార్థినులకు అన్ని అన్ని రకాలుగా అండగా ఉంటామని చెప్తూనే ఓ పక్క ఇలా సూసైడ్ చేసుకొని చనిపోయినా కానీ ఆ కళాశాలల మీద కానీ ఆ అధికారుల మీద కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం నిజంగా బాధాకరం. అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కూడా ఇదే మాదిరిగా ఎస్ఆర్ఐటి కళాశాలలో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఒక అబ్బాయి పైనుంచి కిందికి దూకు చనిపోవడం జరిగింది. అలాగే ముప్పై మూడు మందికి పైగా ఫుడ్ పాయిజన్కు విద్యార్థినులు గురి కావడం కూడా జరిగింది. అయినా కూడా అంటే ఆలూరు సాంబశివారెడ్డి గారు గతంలో ఒక రాష్ట్ర కౌన్సిల్ ఇది ఎడ్యుకేషన్ మెంబర్ అను లేదంటే గిన జొన్నలగడ్డ పద్మావతి గారు అయితే వాళ్ళ భార్య సింగనమల ఎమ్మెల్యే గారనో ఆ కళాశాల మీద చర్యలు తీసుకోకుండా అధికారులు తొత్తుగా ఆ కళాశాలకి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏ ఎందుకు ఈ భయం? అంటే విద్యార్థినులు పిట్టల్లా రాలిపోతున్న ఆ కళాశాల యాజమాన్యం మాత్రం మాకు వ్యాపార విలువలే కావాలి అని చెప్పి విద్యార్థుల్ని ఇష్టానుసారం చనిపోతున్నా కానీ ఏమైనా కానీ మేము చర్యలు తీసుకోము, మీరు అలాగే కొనసాగండి, మీ వ్యాపార విలువలు మీవి, మేము మీ కొమ్ము కాస్తున్నాం అనే విధంగానే ఈరోజు యాజమాన్యాలు కానీ లేదంటే అధికారులు కానీ ఆ కళాశాల పట్ల ప్రవర్తిస్తున్న తీరు నిజంగా చాలా బాధాకరం. ఇప్పటికైనా మీరు ఏదైతే విద్యార్థినులకు న్యాయం చేయాలో మీరు చేయండి. మేము కమిటీ వేయమని చెప్పి జేఎన్టీయూ రిజిస్టర్ గారికి, వీసీ గారికి రే వినతి పత్రాలు కూడా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది, నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. అయినా కూడా ఇంతవరకు ఆ విద్యార్థి మరణం మీద ఎలాంటి ప్రకటనలు కానీ ఎలాంటి నిర్ధారణ చేయకపోవడం నిజంగా బాధాకరం. అంటే విద్యార్థినులు మీరు ఏమైపోయినా మీకు పట్టదా అనేది మేము సూటిగా విద్యార్థి సంఘాలుగా మేము అధికారులను కానీ మిగతా వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఆ కళాశాల మీద చర్యలు తీసుకోండి, అదేది ఏదైతే ఉందో ఆ గల కారణాలను, ఆ విద్యార్థి మరణానికి గల కారణాలను బయటకు వెల్లడించాలి అని మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా తెలియజేస్తూ, నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల.
మరి ఈరోజు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో గత వారంలో జే ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కళాశాలలో ఒక విద్యార్థినిని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మేము ఈరోజు క్షుణ్ణంగా ఒకటే ఒకటి అడుగుతున్నాం, ఇప్పటికైనా ఆ విద్యార్థిని ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, ఆ విద్యార్థి ఎందుకు చేయాల్సుకోవాల్సి వచ్చింది అని నిజ నిర్ధారణ చేయండి. ఈరోజు ఎలాంటి చర్యలు ఇంతవరకు లేదు. జిల్లా అధికారులు కానీ, ప్రభుత్వం కానీ, యూనివర్సిటీ అధికారులు కానీ ఇంతవరకు కళాశాలపై ఎలాంటి చర్యలు లేవు. మరి చర్యలు చేపట్టడంలో ఎందుకు మీరు ఇబ్బందికి గురి అవుతున్నారు? ఈరోజు చర్యలు చేపట్టాలంటే ఆ కళాశాల ఎందుకు మీకు అడ్డం వస్తుంది అంటే, ఈ కళాశాల ఎస్ఆర్ఐటి కళాశాలకు సంబంధించి ఇది రాజకీయ నాయకు సంబంధించి కాబట్టి మీరు ఆ కళాశాలలో ఏమి జరిగినా కూడా ఆ కళాశాలపై మీరు చర్యలు చేపట్టరా? మరి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా ప్రభుత్వం ఖచ్చితంగా కళాశాలపై చర్యలు చేపట్టాలి. విద్యార్థి ఎందుకు మరణించిందో, ఎందుకు అలా మరణిస్తున్నారో ఇప్పటికే ఒకటి రెండు మూడు ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక ఆత్మహత్యలు ఆ కళాశాలలో ఉన్నాయి. ఆడ విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. కానీ ఇప్పటికి కూడా ఎలాంటి విచారణ లేదు. ఇది చాలా బాధాకరం. ఒక పక్క విద్యార్థులేమో పిట్టలా రాలిపోతుంటే, మరో పక్క ఆ కళాశాల యాజమాన్యం విద్యార్థులే తప్పంటూ ఈరోజు సమాజానికి మెసేజ్ ఇస్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? ఒక పక్క విద్యార్థులు వాళ్ళు స్వచ్ఛంగా చదువుకోవాలని కళాశాలకు చేరితే మరి మరణాలు ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది అక్కడ? కాబట్టి ఏది ఏమైనా ఇప్పటికైనా అనేక సమస్యలు ఉన్నాయి కళాశాలలో. అనేక సార్లు విద్యార్థి సంఘాలు కూడా మేము ట్రై చేసాము. అక్కడ అక్కడ విద్యార్థి సంఘాలకు కూడా అనుమతి లేదు. ఏది ఏమైనా కూడా అది ఒక జైలు మాదిరి అక్కడ ఫీల్ అవుతున్నారు విద్యార్థులు. ఇప్పటికైనా ఎస్ఆర్ఐటి కళాశాలకు స్వేచ్ఛనివ్వాలని మనం జేఎన్టీ అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఇది చిన్న చిన్న కాదు, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టి ఆ కళాశాలపై చర్యలు చేపట్టేంత వరకు.
ఏదైతే గత వారం రోజుల క్రితం ఎస్ఆర్ఐటి కళాశాలలో అమ్మాయి సూసైడ్ చేసుకుందో దానికి సంబంధించిన విద్యార్థి సంఘంగా గతంలో ఉద్యమాలు, అదేవిధంగా ఎస్ఆర్ఐటి ఎస్ఆర్ఐటి కళాశాలపై చర్య తీసుకొని జేఎన్టీ వీసీ గారికి కానీ రే రిజిస్టర్ గారికి కానీ గతంలో విన్నవించుకుంటాం. కానీ దాని మీద ఎస్ఆర్ఐటి కళాశాల మీద కూడా అధికారులు మాత్రం ఎక్కడ స్పందించడం శూన్యమే ఈరోజు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మాయిల మీద ఎక్కడ ర్యాగింగ్ జరిగినా హోంశాఖ మంత్రి గారు మాత్రం మేము అమ్మాయిల రక్షణ కల్పిస్తామని గతంలో ఒక గొప్ప మాటగా చెప్తా ఉంది. ఈరోజు ఎక్కడ పోయినా హోంశాఖ మంత్రి గారు ఓటు ఓటు చేస్తున్నా. మీరు అనంతపురం జిల్లాలో సింగనమల మండలంలో ఈరోజు ఎస్ఆర్ కళాశాల అమ్మాయి చనిపోతే ఇంతకైందుకు చర్యలు ఎక్కడ తీసుకున్నావని ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థి సంఘాలు కలుపుకొని మరిన్నో రోజుల్లో మరింకా మరింతగా ఉద్యమాలు శ్రీకారం చుడతామని సభంగా తెలియజేస్తున్నాం.